హాయ్ ఫ్రెండ్స్, గోంగూర పప్పు ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నోటికి కారం కారం పుల్ల పుల్లగా గోంగూర పప్పు. ముందుగా బ్యాళ్ళు కడిగి కుక్కర్లో పెట్టుకోవాలి. రెండు గ్లాసుల వాటర్ పోయాలి. రెండు గ్లాసుల వాటర్ పోసిన తర్వాత అందులో గోంగూర క్లీన్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు గోంగూర క్లీన్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయాలి కడిగి అందులో. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత రెండు ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసుకొని కుక్కర్లోకి వేయాలి. కంటి సూపుకు గోంగూర పప్పు మంచిది ఫ్రెండ్స్. అలాగే ఒక స్పూన్ పసుపు వేయాలి. మనము గోంగూర రెండు సార్లు కడిగి పెట్టుకున్నాను, అందులోకి వేయాలి కుక్కర్లోకి. వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి.
ఇశ్రాయేలు తీర్పు దోషమును తరువాత మూడవ నెలలో పదవ నాడు సముద్రము మీద సాగమని వారు వచ్చిరి. వారు కష్మీరు మీద ఉన్న ప్రజలకు బయలుదేరమని వచ్చిరి. ఆ అరణ్యములో వారు ఒక పర్వతము ఎదుట ఇశ్రాయేలీయుల వచ్చిరి. మోషే దేవుని దగ్గరకు వెళ్ళి, యెహోవా, యెహోవా ఆ పర్వతము నుండి
ఒక స్పూన్ ఆయిల్ వేయాలి.
వారి
ఆయిల్ వేయడం బట్టి బ్యాళ్ళు తొందరగా ఉడుకుతాయి, పప్పు బాగుంటుంది టేస్ట్గా.
వెళ్ళాడు.
ఇప్పుడు వచ్చేసి మనం మూత పెడదాము.
చేసుకుని మేము దద్దరిల్లముగా దద్దరిల్లముగా
ఒక మూడు విజిల్ వేపియాలి.
మోషే నా యొద్దకు తీర్పు పరిచి తీర్పు తీర్చుము.
అలాగ మూడు విజిల్ అయింది. ఇప్పుడు మనము చూద్దాము. అలాగ మెత్తగా అయింది పచ్చిమిరపకాయల గోంగూర.
నీవు
ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మనము రాముకోవాలి పప్పు గిత్తితో.
వచ్చిన యెడల మేము పరిశుద్ధపరచు మరియు సంపద పొందుదుము.
మనం ఆయిల్ వేయడం బట్టి ఫ్రెండ్స్ బాగా మెదిగింది పప్పు.
రోజుకు
ఉడికిన బ్యాళ్ళు అలాగ రాముకోవాలి.
పరిశుద్ధమైన జనము వారు ఇశ్రాయేలు యొక్క ప్రజల సామర్థ్యం నీవు మోషే వచ్చి ప్రజల ప్రజలను పిలిచి యెహోవా తన ప్రజలకు చెప్పెను.
రెండు స్పూన్ల సాల్ట్ వేసుకొని
వారి ఎదుట తెలియపరిచెను. అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పిన రీతియే చేయగా మరియు రీతిగా ఉత్తరించెను. అప్పుడు మోషే తిరిగి వెళ్ళి ప్రజల మాటలను యెహోవా చెప్పిన రీతిగా
ఇందులో వాటర్ లేకుండా ఉగరబెట్టుకోవాలి. అలాగ గట్టిగా అయింది, అలాగ మెత్తగా అయింది ఫ్రెండ్స్ పప్పు.
నేను తీర్పు ప్రజలు వెళ్ళి నిరంతరం లేని నమ్మకము ఉంచు ఆత్మీయమైన ఇశ్రాయేలీయులు
టేస్ట్ బాగుంది గోంగూర పప్పు.
మోషే ప్రజల మాటలను యెహోవాతో చెప్పాడు. యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేను నీ దేవుని వారిని పరిశుద్ధపరచుము. వారు తమ బట్టలు దులుపుకొని వారు తమ బట్టలు దులుపుకొని మూడవ నాటికి సిద్ధంగా
అలాగ మెత్తగా అయింది.
మూడవ నాడు యెహోవా ప్రజలందరూ తాము అదుగో సీనాయి పర్వతము మీదికి దిగి వచ్చిన నీవు చుట్టూ ప్రజలకు
ఇందులో ఇప్పుడు తిరువాత రెడీ చేసుకుందాము.
పరిచి నీవు ఈ పర్వతము కొలదు దాని అంశము
తిరువాత రెడీ అయింది ఫ్రెండ్స్, అందులోకి వేయాలి.
పర్వతము ముట్టు ప్రతి వానికి శిక్ష
అలాగున అంతే ఫ్రెండ్స్, గోంగూర పప్పు రెడీ అయింది.
ఎవడైనా చేతికి దాని అంతటి.